రాష్ట్రంలో నెలకొన్న రైతాంగ సమస్యలను వెంటనే పరిష్కరించాలని cpm పార్టీ రాష్ట్ర విస్తృత సమావేశంలో మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి పెట్టుబడి సహాయం 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి అని చెప్పారు. వాటిని వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అదేవిధంగా గత సంవత్సరం ఖరీఫ్లో రాయలసీమ, ఉత్తరాంధ్రతో పాటు ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాలు తీవ్రంగా కరువు గురైనటువంటి పరిస్థితి ఉంది. 100 మండలాలకు పైగా కరువు వాత గురైనటువంటి పరిస్థితి ఉంది. సుమారుగా 400 మండలాల్లో నష్టపోతే ప్రభుత్వం కేవలం 100 మండలాలను మాత్రమే కరువు మండలాలుగా ప్రకటించింది. అందులో కూడా ఇచ్చినటువంటి ఇన్పుట్ సబ్సిడీ కేవలం నామాత్రంగా ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చినటువంటి ఇన్పుట్ సబ్సిడీ కూడా కొంతమంది రైతులకు మాత్రం ఇవ్వడం జరిగింది. చాలామంది రైతులకు ఇప్పటి వరకు అందలేదు. కాబట్టి వారందరికీ కూడా ఇవ్వనటువంటి రైతులకందరికీ కూడా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రబీలో మొన్ననే కేంద్ర పరిశీలన బృందం వచ్చి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ముఖ్యమైనటువంటి కేంద్రాలలో పరిశీలన చేయడం జరిగింది. రబీ పంట కూడా బాగా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రబీకి పంటకు కూడా ఇన్పుట్ సబ్సిడీ వేయాలని చెప్పేసి. అదేవిధంగా ఈరోజు ఏదైతే మనం బీమా పరిహారం గతంలో ప్రభుత్వమే చెల్లించేటువంటిది, ఇప్పుడు ప్రభుత్వం దాని నుంచి తప్పుకొని ఈరోజు రైతులే ప్రీమియం చెల్లించాలని చెప్పేసి అని చెప్తున్నారు. లేదు, మేము డిమాండ్ చేసేటువంటిది ఏమిటంటే రైతులు కాకుండా ప్రభుత్వమే ప్రీమియం చెల్లించాలా. ఆ రకంగా బీమా పరిహారం కూడా గత సంవత్సరం ఇవ్వాల్సినటువంటి బీమా పరిహారం కూడా వెంటనే రైతుల ఖాతాలో జమ చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అట్లాగే మోటార్లకు మీటర్ల సమస్య, గత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి తలవగ్గి మీటర్లు బిగించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది. కొన్ని జిల్లాల్లో రైతులు వ్యతిరేకించారు. వ్యతిరేకించడమే కాదు, వాళ్ళు ఫిజికల్గా కూడా దాని మీద మీటర్ల మీద దాడి చేసి మీటర్లు పీకేసినటువంటి పరిస్థితి ఉంది, బద్దలు కొట్టినటువంటి పరిస్థితి ఉంది. ఆ సందర్భంగానే తెలుగుదేశం నాయకుడు చెప్పినటువంటి మాట ఏమిటంటే, మీటర్లు బిగించరాదు, మీటర్లు బిగిస్తే కనుక మీరు పగలగొట్టండి, ధ్వంసం చేయండి అని చెప్పేసి పిలుపుకోవడం జరిగింది. మా ప్రభుత్వం వస్తే కనుక మోటార్లకు మీటర్లను బిగించేటువంటి పద్ధతిని రద్దు చేస్తామని చెప్పేసి చెప్పారు. మరి ఈరోజేమో స్వరం మార్చినారు. ఈరోజు జీవో నంబర్ 22ను రద్దు చేయడం దాంట్లో మీనమీషాలు లెక్క పెడుతున్నటువంటి పరిస్థితి, ఇంకా అది రద్దు అనేటువంటి చేయలేదు. అట్లాగే మన సహకార కేంద్రాలు కానీ వీటన్నిటిపైన కూడా ఈరోజు ప్రభుత్వం నానుస్తున్నటువంటి ధోరణి ఉంది. అదేవిధంగా అనేక రకాల ప్రాజెక్టుల కోసం రైతుల దగ్గర నుండి భూములు తీసుకుంటున్నారు. వారికి కూడా నామమాత్రమైన నష్టపరిహారం ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే భూములు కోల్పోయినారో, ప్రాజెక్టుల కోసం భూములు తీసుకుంటున్నారో వాళ్ళకందరికీ కూడా ఒక న్యాయమైనటువంటి పరిహారం ఇవ్వాలా, సంపూర్ణమైనటువంటి పరిహారం ఇచ్చే రకంగా రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం ఆలోచించాలి, రైతులకు సానుకూలమైన నిర్ణయాలు తీసుకోవాలి. అట్లాగే సాగునీటి ప్రాజెక్టులు కూడా ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నాయి. పోలవరం ప్రాజెక్టు కానీ, లేకుంటే రాయలసీమలో ఉన్నటువంటివి కానీ, ఉత్తరాంధ్రలో కానీ ప్రాజెక్టుల నిర్మాణం కోసం నిధులు కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా మొత్తం రైతాంగ సమస్యలను పరిష్కారం చేసే దిశగా ఈ కొత్త ప్రభుత్వం ఆలోచించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.